Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీకి సంబంధించి రేపటి నుంచి కీలక ప్రకటన అయితే చేయబోతోంది. ఇక రేపు రిపబ్లిక్ డే కానుకగా rythu runamafi కింద 2 లక్షల రూపాయలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఏ తేదీ నుంచి మనకు ఈ rythu runamafi అమలు చేస్తారు, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి, మనకు ఎన్ని లక్షల వరకు అంటే 2 లక్షలు ఒకేసారి చేస్తారు లేకుంటే విడతల వారీగా చేస్తారనే వివరాలను కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక దీనికి సంబంధించి రేపు రిపబ్లిక్ డే కానుకగా రైతులకైతే శుభవార్త అయితే చెప్పబోతున్నారు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఒకేసారి 2 లక్షల రూపాయలను మాఫీ అయితే చేయబోతున్నారు. ఎవరైతే గత సంవత్సరం డిసెంబర్ 7వ తేదీ వరకు కూడా, అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన రోజు వరకు కూడా ఎవరైతే 2 లక్షల వరకు రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఈ రుణమాఫీ అనేది వర్తిస్తుందంట. ఇక ఈ రుణమాఫీ కింద రైతులకు ఒకేసారి 2 లక్షలు అయితే జమ చేయనున్నారనమాట. ఇక బ్యాంకులకు హామీ అనేది ఇచ్చి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. బ్యాంకులు ఈ డబ్బులు అనేది పట్టుకోకుండా, రైతులు డబ్బులు కట్టినా కట్టకపోయినా కూడా ఈ డబ్బులు అనేది పట్టుకోకుండా రైతులకు నేరుగా అందజేసే విధంగా కూడా బ్యాంకులతో ఒప్పందం చేసుకుని ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఏది ఏమైనా రైతు రుణమాఫీకి సంబంధించి రేపు ఉదయం మన రిపబ్లిక్ డే కానుకగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇది రుణమాఫీకి సంబంధించి విలువైన సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.